Vasant Kumar గారితో పాటు పార్టీలో చేరేటటువంటి ఇతర నాయకులు, కార్యకర్తలు కూడా రావాల్సిందిగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
వికారాబాద్లో జెండా ఎగరేస్తాం, భారతీయ పార్టీ తప్పకుండా గెలిపిస్తాం. ఎప్పుడో ఎవరో ఇప్పుడే విలేకరు అన్నారు కదా, తప్పకుండా గెలిచి చూపిస్తాం.
స్టీవెన్సన్, విష్ణువర్ధన్, సంగారెడ్డి, కాజామయ్య ఎండి మధుసూదన్ రెడ్డి, రామరెడ్డి గారు, ఎండి జహాంగీర్ గారు, కె సతీష్ గారు, ఎం శ్రీనివాస్ గారు, బి విఠల్ గారు, బి పాండు గారు, టి శ్రీశైలం గారు, విఠల్ రావు గారు, శివశంకర్ గారు, బి శ్రీనివాస్ గారు, బి వెంకట్ గారు.
లక్కినేని సురేందర్ గారు వేదిక పైన కిషన్ రెడ్డి గారికి మరియు ఈటల రాజేందర్ గారికి పూల బొకేతో వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. సురేందర్ గారికి కిషన్ రెడ్డి గారు మరియు ఈటల రాజేందర్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం అన్న. భూక్య స్వాతి గారు ఎంపీటీసీ.
తెలంగాణ శాసనసభకు సంబంధించి కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఎన్నికల షెడ్యూలు ఏదైతే ప్రకటించిందో ఆ యొక్క ఎలక్షన్ కమిషన్ ప్రకటనను తెలంగాణ భారతీయ జనతా పార్టీ స్వాగతం పలుకుతా ఉంది. తెలంగాణ భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాము. తెలంగాణలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, పరివర్తన కోరుకుంటున్నారు. ఈ యొక్క ఎన్నికల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం కోసం
10 కోట్లు 15 కోట్ల రూపాయలు నియోజకవర్గంలో పార్క్ చేసుకొని ఇతర పార్టీల నాయకులకి కార్యకర్తలకు వెలగట్టి, నీకు ఆ పార్టీలో ఉంటే ఏమొస్తుంది, నువ్వు 10 ఏళ్ళు పనిచేసినావు, 15 ఏళ్ళు పనిచేసినావు, రా నేను ఒక 5 లక్షల రూపాయలు ఇస్తా, 10 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇతర పార్టీల నాయకులను పర్చేస్ చేసే నీచమైన కల్చర్, నాయకులకు వెలగట్టేటువంటి కల్చర్ ఇవాళ ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గొప్ప సాంప్రదాయాన్ని అందిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి, దేశానికే ఆదర్శవంతంగా ఉంటా అని చెప్పిన ముఖ్యమంత్రి, అన్నిట్లో నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పే ముఖ్యమంత్రి ఇవాళ రెండిట్లో మాత్రం నంబర్ 1 ఉన్నారు. ఒకటి మద్యం తాగించడంలో నంబర్ 1 ఉన్నారు, రెండు ధరణి లాంటి లేదా భూప్రక్షాళన లాంటి ఎర చూపించి లక్షల కోట్ల రూపాయలు సంపాదించడంలో నంబర్ 1, ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టడం కూడా నంబర్ 1. ఒక ఎమ్మెల్యే కావాలని చెప్పి కలగంటూ ఉంటారు, ఒక ఎంపీ కావాలని కలగంటూ ఉంటారు. అలాంటి రాజకీయ కార్యకర్తలకు అవకాశమే లేకుండా, అంటే ఎమ్మెల్యే పైన కొనుక్కోవచ్చు, ఎంపీ పైన కొనుక్కోవచ్చు అనేటువంటి అంగట్లో సరుకులాగా చేసినటువంటి ముఖ్యమంత్రి. నేను యావత్ తెలంగాణ ప్రజానికానికి రెండు చేతులు జోడించి నమస్కరించి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఈ ప్రలోభాలు మాత్రమే కాకుండా వాళ్ళ తాత జాగీర్ లాగా, వాళ్ళ అబ్బ జాగీర్ లాగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ క్యాండిడేట్లు కావచ్చు, మీరు బీఆర్ఎస్ పార్టీ కండువ కప్పుకుంటేనే నీకు ఇల్లు వస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తా అంటేనే మీకు దళిత బంధు వస్తుంది, బీసీ బంధు వస్తుంది, పెన్షన్ వస్తుంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకా దారుణం ఏంటంటే మీరు కనుక పెన్షన్ తీసుకున్న వాళ్ళు లేకపోతే ఓటు వేయకపోతే అక్కడే మా కెమెరా ఉంటుంది, మీరు ఓటు ఎవరికి వేసినా మాకు తెలుస్తుంది, మాకు ఓటు వేయకపోతే నీ పెన్షన్ పోద్దని చెప్పి ముసలిని బెదిరించే పరిస్థితి వచ్చింది. అంటే ఎంత నీచాతి నీచమైన అంటే ప్రజల మీద నమ్మకం లేదు వాళ్ళకి, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు వాళ్ళకి, వాళ్ళకి కేవలం వీటి ఈ దుర్మార్గాల మీద నమ్మకం ఉన్నది. ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. దయచేసి ఇవాళ నేను చూసిన హుజూరాబాద్లో ఇచ్చిన హామీలు, 2021లో ఇచ్చిన హామీలు ఇవాళకి అమలు కాలేదు. ఇవాళ ఇప్పుడు ఇచ్చిన హామీలు నేను మళ్ళా గవర్నమెంట్ వచ్చేది లేదు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని నిండు మనసుతో ఆశీర్వదించండి. నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, కేంద్ర ప్రభుత్వ అండదండలతో రేపు బంగారు తెలంగాణ నిర్మాణంలో మాకు నిండు మనసు ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను.